యువనేస్తం అస్తావ్యస్తం. ఇతర రాష్ట్రాల యూనివర్సిటీల్లో సర్టిఫికేట్ చెల్లవని కొన్ని రోజులు పరిశీలన పేరుతో మరికొన్ని రోజులు జాప్యం, సమాచారం ఇవ్వడంలోనూ ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్యం, అధికారుల తీరుపై నిరుద్యోగులు మండిపాటు. సో నిరుద్యోగులు చేయూత పేరుతో ప్రవేశపెట్టిన యువనేస్తం పథకం అస్తావ్యస్తంగా తయారైంది. యువనేస్తం కింద ఆర్థిక సహాయం చేసే సంగతి దేవుడెరుగు. కనీసం దరఖాస్తు ప్రక్రియ కూడా సక్రమంగా అమలు చేయట్లేదని నిరుద్యోగులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సో మనమైతే ఆల్రెడీ చూసాం. సో చూసిన వాళ్ళు కూడా చాలా వరకు అయితే ప్రతి అంటే కొత్తగా అప్లై చేసే వరకు అయితే ఇబ్బందులు తలెత్తున్నాయి. సో సర్వర్ ప్రాబ్లం, అదేవిధంగా అధికారులు సరిగా డేటా అయితే అప్డేట్ చేయకపోవడం కూడా ఇది ఒక కారణము. సో చాలామందికి ఆల్రెడీ అప్లై చేసుకున్న వారికి కూడా ఇదే విధంగా అంటే 4 వీలర్ ఉందనేసి, పిఎఫ్ ఉందని, ఈ విధంగా పిఎఫ్ అకౌంట్ లేకపోయినా కూడా వద్దని చూపిస్తుంది. సో కొంతమందికి అయితే ఎక్కడో అంటే పాత వాళ్ళుగా పనిచేసింటారు, కొన్ని రోజులు 6 నెలలు 7 నెలలు అలా పనిచేసిన వారికి కూడా కొంతమందికి అయితే భృతి అనేది 3 నెలలు వచ్చేసి ఇప్పుడు నుంచి అయితే ఈ యొక్క మార్చి నెల నుంచి అయితే రాలేదు. సో నేను ఆల్రెడీ వీడియో చేశాను పిఎఫ్ని ఎలా డియాక్టివేట్ చేసుకోవాలని. అదేవిధంగా ఈ యొక్క ఆర్టీఓ ఆఫీస్లో మనం చూస్తే లైసెన్స్ ఉన్నా కూడా వాళ్ళ డేటాని 4 వీలర్ కలిగి ఉందని డేటా అప్డేట్ చేయడం, ఈ విధంగా మిస్ మ్యాచ్ డేటాని కూడా ఈ విధంగా అయితే యువనేస్తం పథకంలో ఒక సర్వర్లో అప్డేట్ చేస్తున్నారు. ఈ విధంగా అప్డేట్ చేయడం వల్ల మనం అంటే చాలా మందికి లబ్ధిదారులు అయితే వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. సో దీనికోసం అయితే అధికారులు చాలా వరకు స్పందించలేదు. సో మీరు ఒకవేళ గ్రీవెన్స్ని రైట్ చేయండి, మీకు ఇంకా ప్రాబ్లం ఉంటే కనుక. ఒకవేళ లైసెన్స్ ప్రాబ్లం ఉంటే కనుక గ్రీవెన్స్ అయితే నేను ఏ విధంగా చేయాలో చెప్పాను. సో అదేవిధంగా పిఎఫ్ యొక్క అకౌంట్ని అయితే చాలామందికి యూనాక్టివ్గా అయిన వరకు అయితే డేటా అప్డేట్ కాగానే మీకైతే భృతి అయితే రావడం అయితే జరుగుతుంది. ఎవరు కంగారు పడవలసిన అవసరం అయితే లేదు. సో ఎవరైతే కొత్తగా అప్లై చేస్తున్నారో వాడికి కూడా అంతే. సో సేమ్ అందరికీ సర్వర్ ప్రాబ్లం ఉండడం వల్ల ఈ విధంగా అయితే ప్రతి ఒక్కరికి రావడం అయితే జరుగుతుంది. సో సరిగ్గా డేటా అనేది ఇన్సఫిషియెంట్గా ఉంది. సో డేటా అనేది సరిగ్గా అప్డేట్ కాలేదు. అప్డేట్ అయిన వెంటనే అందరికైతే భృతి అయితే రావడం జరుగుతుంది. సో కొత్తగా ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి కూడా ఈ నెల 25 వరకు ఉంది కనుక సో త్వరలోనే మీరు కూడా అప్లై చేసుకోండి. డేటా ఎప్పుడైతే సఫిషియెంట్గా అయితేనే సో అప్పుడు డేటా అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి అందరికీ డేటా సక్సెస్ఫుల్ వస్తుంది, కానీ నెంబర్ అయితే రావట్లేదు. నేను కూడా చాలా మందికి ట్రై చేస్తాను, మీకు నెంబర్ వస్తానే మీకైతే భృతి అయితే రావడం జరుగుతుంది. సో ఎవరైతే ఇతర రాష్ట్రాల్లో చదువుకున్నారో ఎగ్జాంపుల్గా వచ్చేసి తెలంగాణ కానీ కర్ణాటక కానీ అదేవిధంగా ఒక తమిళనాడులో చదువుకున్న వారికి కూడా ఈ భృతి అయితే రావడం అయితే లేదు. సో వాళ్ళైతే సర్టిఫికేట్లు మాన్యువల్గా అప్లోడ్ చేయాలి. మాన్యువల్ అప్లోడ్ చేసి వాళ్ళు వెరిఫై చేసుకోవాలి జెన్యూన్ కాదా సర్టిఫికేట్ అని. సో ఈ విధంగా వెరిఫై చేసుకున్న తర్వాత ఈ భృతి అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాష్ట్రాలన్నీ మనం ఆల్రెడీ చూసాం, హాల్ టికెట్ నెంబర్ కొడతానే కొన్ని యూనివర్సిటీలకు అయితే అప్డేట్ అవ్వడం జరుగుతుంది. మన యూనివర్సిటీ పోర్టల్లో కూడా మనం చూసాం.
అఫీషియల్ లాగిన్ అని, దాని కింద యూనివర్సిటీ లాగిన్ అని ఈ విధంగా ఉన్నాయి. సో యూనివర్సిటీలు కొన్ని అయితే అంటే ఇప్పటివరకు మాన్యువల్గానే ఉన్నాయి, అంటే పేపర్లోనే ఇవ్వడం కానీ అప్డేట్ చేయలేదు ఆన్లైన్లో. కొన్ని అయితే అప్డేట్ చేశారు. ఆన్లైన్లో ఏవైతే అప్డేట్ చేశాయో అవన్నీ డేటా అనేది సబ్మిట్ చేయడం అయితే ఈజీగా అయితే జరిగింది. కొన్ని మాన్యువల్గా ఫర్ ఎగ్జాంపుల్ యూనివర్సిటీ చూద్దాం. సో ఈ యూనివర్సిటీలో వచ్చేసి మాన్యువల్గా ఎప్పుడు కూడా మాన్యువల్గా జరుగుతుంది. అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీలో చూసినా కూడా ఇప్పుడు కూడా మాన్యువల్గా జరుగుతుంది. సో ఇలాంటి యూనివర్సిటీలు వచ్చేసి మనం నెంబర్ని, హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసి పీసీని అయితే ప్రొవిజనల్ సర్టిఫికేట్ కానీ ఒరిజినల్ డిగ్రీని కానీ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో అప్లోడ్ చేసిన తర్వాత వాళ్ళు జెన్యున్ కాదని వెరిఫై చేసిన తర్వాత మీకైతే వృత్తి రావడం జరుగుతుంది. సో ఈ ప్రాసెస్లో చాలా మందికి అయితే వృత్తి అంటే నిరుద్యోగులకు ఎవరున్నారో కొత్తగా అప్లై చేసే వాళ్ళకి వారికైతే సో కొద్దిగా చాలా వరకు ప్రాబ్లం అయితే ఉంది. వెళ్ళేసి మీరు అంటే అక్కడ హెల్ప్ డెస్క్ ఉంటుంది, అక్కడ వెళ్ళేసి మీరు మీ యొక్క సర్టిఫికేట్ని వెరిఫై చేసుకొని రావాల్సి ఉంటూ ఉంటుంది. సో దీనికైతే ఒక ప్రాసెస్ అయితే ఉంది. సో మొత్తం ఆ యూనివర్సిటీ కార్యాలయానికి వచ్చేసి వాళ్ళైతే మీరు వెరిఫై చేసుకోండి మీ యొక్క సర్టిఫికేట్ని, తర్వాత మాత్రమే వృత్తి అయితే రావడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా మనం టోల్ ఫ్రీ నెంబర్ అయిన 1100 కూడా ఇదే విషయం అయితే చెప్తున్నారు. ఎందుకు అంటే వారి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సో యూనివర్సిటీ సర్వర్లు సరిగా రెస్పాండ్ కాకపోవడం వల్ల ఇదైతే వృత్తి చాలా మంది కాకపోవడం అయితే జరుగుతుంది. సో సర్వర్లు ఎప్పుడైతే పనిచేస్తాయో అదేవిధంగా అధికారులు ఏ విధంగా స్పందిస్తారు అంటే డేటాను అప్డేట్ చేయడంలో కానీ, లేకపోతే డేటాని ఆర్టీఓ ఆఫీస్ నుంచి అదేవిధంగా మీ యొక్క పిఎఫ్ యొక్క వెబ్సైట్ నుంచి ఎప్పుడైతే అప్డేట్ అవ్వడం జరుగుతుందో అప్పుడు మాత్రమే మీకైనా వృత్తి అయితే రావడం అయితే జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో మా వీడియోస్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.